బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు ఆర్టీసీ గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తోందని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ తీవ్ర విమర్శలు చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీని విధ్వంసం చేసిందని, నలభై రోజుల పాటు ఆర్టీసీ ఉద్యోగాలు సమ్మె చేసినా పట్టించుకోలేదని గుర్తు చేశారు. ఆర్టీసీని ప్రైవేటు పరచాలన్న బీఆర్ఎస్ నిర్ణయం ఉద్యోగుల జీవనోపాధిని దెబ్బతీసిందని దయాకర్ మండిపడ్డారు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన మేరకు ఆర్టీసీని క్రమంగా ప్రభుత్వ పరిధిలోకి తీసుకువచ్చి బలోపేతం చేయాలనే యోచనలో ఉన్నామని తెలిపారు. అలాంటి సమయంలో బీఆర్ఎస్ నేతలు కన్ఫ్యూషన్ సృష్టించడం సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీని తిరిగి గాడిలో పెట్టి ప్రజలకు సురక్షిత రవాణా అందించడమే లక్ష్యమని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ స్పష్టం చేశారు.
ఆర్టీసీ ఉద్యోగుల్లో ఆ మాత్రం ఆత్మస్థైర్యం ఉన్నదంటే రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలే కారణమని చెప్పక తప్పదు. ప్రత్యేకించి ఆర్టీసీ ఆస్తుల పరిరక్షణతో పాటు ఆస్తిని ఆర్టీసీని సెల్ఫ్ సస్టైన్గా స్వీయ అస్తిత్వాన్ని నిలబెట్టే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. మీరు ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినా ఆర్టీసీ గురించి మీ నాయకుడు కేసీఆర్ గారు మాట్లాడింది ఏందో జనానికి అంతా తెలుసు, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు తెలుసు. కానీ ఈరోజు ఆర్టీసీ నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రతి ఒక్క ఆర్టీసీ ఉద్యోగి కాదు ప్రజలందరికీ కూడా తెలుసు. ఆర్టీసీని మరింత సరళతరం చేస్తూ చౌకకే అన్ని రకాల అవకాశాలని కల్పించేందుకు ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పుడు ఈరోజు ఎలక్ట్రిక్ వెహికల్స్ కానీ, లేదంటే కొత్త బస్సులు అన్ని డిపోలకు సంబంధించిన అంశంలో కానీ అన్ని విషయాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ప్రత్యేకించి రేపు మేము ఏదైతే మహిళలకు ఉచిత బస్సు అని అన్నామో ఆ ఉచిత బస్సును అవకాశాన్ని కల్పిస్తూనే ఆర్టీసీ యొక్క ప్రాపర్టీస్తోని కూడా రేపు ఆర్టీసీ సొంతంగా తను సస్టైన్ అయ్యే విధంగా ఏ విధంగా ముందుకు పోవాలనే విషయంలో స్పష్టత ఉంది. కాబట్టి మీ యొక్క ఏమంటాము ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజలు ఆ రోజు ఆర్టీసీ ఉద్యోగులు గమనించిన.